హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. కొత్తగా మామిడి సాగు చేపట్టే రైతులకైనా, ఆల్రెడీ మామిడి సాగు చేపట్టిన రైతులకైనా కొన్ని రకాల డౌట్స్ అయితే ఉంటాయి. ప్రస్తుతం మార్కెట్లో మరి ఏ రకాలకు ఎక్కువ డిమాండ్ ఉంది, మరి వాటి యొక్క ధరలు ఏ విధంగా పోతున్నాయి అనేది ఇలాంటి డౌట్స్ అయితే ఉంటాయి. దాని గురించి ఈరోజు ఒక చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మామిడిలో దాదాపు వెయ్యి రకాల వరకు ఉన్నాయి. ఆ వెయ్యి రకాల్లో కేవలం ఇరవై రకాలు మాత్రమే వాణిజ్యపరంగా సాగవుతున్నాయి. ఆ ఇరవైలో కూడా మరి మన ప్రాంతానికి అనువైనటువంటి ఏ రకాలు ఉన్నాయి, మరి మార్కెట్లో ఏది డిమాండ్ ఉందనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రకం పేరు వచ్చేసి కేసరి రకం. మన భారతదేశంలోనే అత్యంత పాపులర్ రకాల్లో ఇది ఒకటి. ఇది టాప్ సెకండ్ ప్లేస్లో అయితే ఉంటుంది మన ఇండియాలో. ఇది ఎక్కువగా గుజరాత్ రాష్ట్రంలో సాగు చేస్తారు. మన ప్రాంతానికి కూడా అనువైనదే. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర వచ్చేసి టన్నుకి అరవై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా పోతుంది. ఈ కేసర్ రకం అనేది చాలా తొందరగా కాపుకొస్తుంది, నిలకడగా కూడా కాస్తుంది. పది సంవత్సరాలు వయసు దాటిన చెట్టుకైతే దాదాపు ఒక క్వింటాల్ వరకు కూడా దిగుబడి వస్తుంది. కాయ బరువు వచ్చేసి దాదాపు రెండు వందల గ్రాముల వరకు కూడా ఉంటుంది. ఇది పల్ప్ ఇండస్ట్రీకి ఎక్కువగా వాడతారు. ఇది ఎక్కువ కాలం కూడా నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రకం వచ్చేసి హిమాయత్ రకము. దీన్ని హింసాగర్ అని కూడా అంటారు. మన భారతదేశంలో సాగవుతున్న అత్యంత ఖరీదైన రకాల్లో ఇది ఒకటి. ప్రస్తుతం మార్కెట్లో ఇది మంచి ధర పలుకుతుంది. ఈ హిమాయత్ రకం ప్రస్తుతం మార్కెట్లో టన్నుకి అరవై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా పలుకుతుంది. ఇది కాయ చాలా పెద్దగా ఉంటుంది. ఇండియాలో సాగవుతున్న రకాల్లో టాప్ టెన్లో ఇది ఒక రకం. మన సౌత్ ఇండియాలో కూడా బాగా పండిస్తారు దీన్ని. మన దగ్గర కూడా చాలా అనువైనదే ఇది. దీని యొక్క కాయ నాణ్యత అనేది చాలా బాగుంటుంది. ఇది ఒక చెట్టుకి దాదాపు యాభై కిలోల నుంచి అరవై కిలోలు, డెబ్బై కిలోల వరకు కూడా కాస్తుంది. ఈ హిమాయత్ రకం అనేది మిగతా రకాలతో పోల్చినప్పుడు చాలా తక్కువ కాపు కాస్తుంది. పది సంవత్సరాల వయసు దాటిన చెట్టుకైతే దాదాపు ఒక యాభై కిలోల నుంచి డెబ్బై కిలోల వరకు కాస్తుంది. ఈ హిమాయత్ రకం ఒక్కోసారి డిమాండ్ ఉంటే మార్కెట్లో టన్నుకి లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. మీరు చూస్తున్న మరో అతి ముఖ్యమైనటువంటి రకం దశరి రకం. ఈ దశరి రకం అనేది ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా వాణిజ్యపరంగా సాగు చేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా వాణిజ్య రకంగా సాగు చేస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాలతో పోల్చినప్పుడు మన దగ్గర కాస్త తొందరగా వస్తుంది. ఇక్కడ నుంచి అక్కడికి ఎగుమతి చేయడం అనేది జరుగుతుంది. ఇది మిడ్ సీజన్ లో ఎక్కువగా వస్తుంది, సమ్మర్ లో. ఇది నిల్వ చేసుకోవడానికి బాగా అనువైనటువంటి రకం. ఈ దశరి రకం మార్కెట్లో ప్రస్తుత ధర వచ్చేసి టన్నుకి ఇరవై ఐదు వేల రూపాయల నుంచి నలభై ఐదు వేల రూపాయలు కూడా పలుకుతుంది. పది సంవత్సరాల వయసున్నటువంటి చెట్టుకి దాదాపు ఒక క్వింటాల్ నుంచి రెండు క్వింటాల వరకు కూడా కాస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రకం వచ్చేసి బంగినపల్లి రకం. దీన్ని బనేషన్ అని కూడా అంటారు. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటి నుంచో ఎక్కువగా సాగు చేస్తా ఉన్నారు మన రైతులు. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడులో కూడా ఇది వాణిజ్యపరంగా సాగు చేస్తున్నారు ఈ రకాన్ని. ఇది ఎక్కువగా మన దగ్గర పానకం తయారు చేయడానికి ఈ రకాన్ని ఎక్కువగా వాడతారు. ఈ రకం చాలా టేస్టీగా ఉంటుంది. అదే విధంగా చాలా గుజ్జు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పది సంవత్సరాల వయసు దాటినటువంటి చెట్టుకైతే ఒక క్వింటాల్ నుంచి రెండు క్వింటాల వరకు కూడా కాపు కాస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర వచ్చేసి ఇరవై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా పలుకుతుంది. ఈ బంగినపల్లి రకం కాయ బరువు చూసుకుంటే రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల యాభై గ్రాముల వరకు కూడా ఉంటుంది. మరో అతి ముఖ్యమైనటువంటి రకం మామిడిలోనే రారాజైనటువంటి రత్నగిరి ఆల్ఫాన్సో రకం. ఇది ఎక్కువగా మహారాష్ట్రలో సాగు చేస్తారు. దీన్ని అక్కడ హాఫూజ్ అని పిలుస్తూ ఉంటారు. ఇది మన ఇండియాలోని టాప్ వన్ వెరైటీ. దీనికి ఉన్నటువంటి రుచి మరియు నాణ్యతను బట్టి మన భారతదేశంలో దీని యొక్క డిమాండ్ అనేది చాలా పెరిగింది. దీని యొక్క సప్లై అనేది చాలా తక్కువగా ఉంది ప్రస్తుతం, కానీ డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇది చాలా పురాతనమైనటువంటి రకం. ఈ ఆల్ఫాన్సో రకాన్ని ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేయడం అయితే జరుగుతుంది. పది సంవత్సరాల వయసు దాటినటువంటి చెట్టుకి ఇరవై కిలోల నుంచి రెండు క్వింటాల వరకు కూడా కాసే అవకాశం ఉంది. కాయ బరువు వచ్చేసి నూట యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల వరకు కూడా ఉంటుంది. మన దగ్గర పండే ఈ రకం పది సంవత్సరాల వయసు దాటినటువంటి చెట్టుకి యాభై కిలోల నుంచి డెబ్బై కిలోల వరకు కూడా కాస్తుందని రైతులు చెప్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర వచ్చేసి టన్నుకి అరవై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా పలుకుతుంది. మీరు చూస్తున్న మరో అతి ముఖ్యమైనటువంటి రకం తోతాపురి రకం. దీన్నే లోకల్ భాషలో కళా మామిడి పండు అంటారు, చిత్తూరు మామిడి అంటారు, కలెక్టర్ మామిడి అని ఇట్లా రకరకాల పేర్లు అయితే దీనికి ఉన్నాయి. ఈ తోతాపురి రకం నిల్వ చేయడానికి చాలా అనువైనటువంటి రకం. ఇది ఎక్కువగా పల్పు తయారు చేయడానికి వాడతారు. ఉదాహరణకి మజా, ఫ్రూటీ ఇలాంటి వాటిలలో ఎక్కువగా వాడతారు. కండ చాలా గట్టిగా ఉంటుంది, నార అనేది అసలే ఉండదు. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర అనేది చాలా తక్కువగా పలుకుతుంది. ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు ఒక టన్నుగా పలుకుతుంది. కాయ బరువు వచ్చేసి మూడు వందల నుంచి ఐదు వందల గ్రాముల వరకు కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా కాపునిస్తుంది. ఇది బంగినపల్లి కన్నా చాలా లేటుగా కాపుకొస్తుంది. పది సంవత్సరాల వయసు దాటినటువంటి చెట్టు దాదాపు రెండు క్వింటాల వరకు కూడా దిగుబడిస్తుంది.